Hi friends, welcome to MLA Varanasi Surya. జనసేనతో TDP కూటమిగా ఏర్పడిన తర్వాత, బీజేపీతో కలిసి కూటమిగా ఏర్పడిన తర్వాత టీడీపీకి ఉన్న క్రేజ్ నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి స్టేట్ని డెవలప్ చేయాలనే ప్రాసెస్లో వాళ్ళు నిజంగా చాలా శ్రమ పడుతున్నారు. అదంతా పాజిటివ్గా ఉంది. కానీ మనం చేసే ఒక చిన్న తప్పే రేపు అతిపెద్ద నిప్పై కూర్చుంటుంది. మరి ఆ తప్పు జరుగుతున్నది చంద్రబాబు నాయుడు గారికి తెలిసి జరిగితే, ఇన్ కేస్ ఒకరిని ఒక అడ్డగాడిదని వాడుకుంటున్నాంలే అని చెప్పేసి మీరు అనుకున్నా కూడా మీకు తెలియకుండా టీడీపీకి డ్యామేజ్ జరుగుతుంది. ఇది టీడీపీ కార్యకర్తలు ప్రతి కార్యకర్త గమనించాలి, టీడీపీ నాయకులు గమనించాలి, ఎస్పెషల్లీ లోకేష్ గారు గమనించాలి. సో ఆ తప్పు ఏంటనేది క్లియర్గా చెప్తున్నాను, వినండి. టీడీపీలో ముందు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు కలిసి రాష్ట్రాన్ని డెవలప్ చేసే ప్రాసెస్ అదంతా సూపర్గా జరుగుతోంది. కానీ బ్యాక్డోర్లో జరుగుతున్న ప్రాబ్లం ఏంటి అంటే, డ్యామేజ్ ఏంటి అంటే, లోకేష్ గారు రెడ్ బుక్ ఓపెన్ చేశారు. వెల్ అండ్ గుడ్, చేయాలి. ఎందుకంటే అలాంటి మనుషుల్ని రాజకీయాల్లో ఎంటర్టైన్ చేయకూడదు. ఇన్ కేస్ అలా చంద్రబాబు నాయుడు గారిని ఇబ్బంది పెట్టిన అలాంటి మనుషుల్ని న్యాయబద్ధంగా శిక్షించడం తప్పు కానే కాదు. కానీ ఇక్కడ జరుగుతున్న డ్యామేజ్ ఏంటి అంటే, లోకేష్ గారు రెడ్ బుక్ ఓపెన్ చేయడం, ఈ అడ్డగాడిద, సంకరగాడిద, పనికిమాలినోడు రాజేష్ అనే ఎదవతో అడ్డమైన బూతులతో, అంటే ఇది లోకేష్ గారికి సంబంధం లేదు కానీ ఈడికి ఫ్రీ టైం తీసుకున్నాడు. ఫ్రీ హ్యాండ్ తీసుకొని ఇష్టం వచ్చినట్టు ఆ పర్టికులర్ పర్సన్స్ మీద అడ్డమైన బూతులతో వీడియోలు పెడుతున్నాడు. మీకు అర్థమవుతుందా లేదా? ఇప్పుడు బాగానే ఉంటుంది, వాడు ఆ జనాల్ని ఎవరైతే ఆ మనుషుల్ని తిడుతున్నారో బాగానే ఉంటుంది, సమ్మగా ఉంటుంది. కానీ జనాల్లో మనము మీకు తెలియకుండా టీడీపీ మీద ఒక నెగిటివ్ ఇండికేషన్ పంపిస్తున్నాం. ఏం చేస్తున్నారు, ప్రతీకార రాజకీయాల అనేది ఒక ఇండికేషన్. రెండవది, బూతులు మాట్లాడాల్సిన అవసరం లేదు కదా అనేది ఒక ఆప్షన్ ఉంటుంది. అటు వీడియోలు చూడండి, రీసెంట్ వీడియోస్ అన్నీ అడ్డమైన వీడియో అవే, మొత్తం అంతా వాటి ఛానల్ అంతా అవే ఉంటాయి. 24 గంటలు వాళ్ళను తిట్టడమే పనిగా పెట్టుకున్నాడు వాడు. తిట్టడం తప్పు కాదు, కానీ దానికి ఒక లైన్ ఉంటుంది. ఆ లైన్ దాటిపోయి అన్నీ మాట్లాడడం వల్ల వాడికి ఏమీ కాదు. వాడు టీడీపీలో పర్మనెంట్గా ఉంటాడు అనుకుంటున్నారా ఏంటి? ఆడు మీకంటే డేంజర్ గాడు.
మీరు ఇప్పుడు పరిస్థితి అంటే ఎలా ఉందంటే, రాజేష్ గాడేమో నా ట్రాప్లో లోకేష్ గారు ఉన్నారని చెప్పేసి వాడనుకోవడం. Total TDP point of view ఏంటి, రాజేష్ గారిని ఇష్టం వచ్చినట్టు వాడుకుంటున్నాం, ఎన్ని రోజులు వాడుకుంటే అన్ని రోజులు వాడుకుంటున్నాం, ఎప్పుడు తొక్కుతామో అప్పుడు తొక్కుతాం అనుకుంటున్నారు. సో వీడి విషయంలో అది కూడా తప్పు కాదు, మీరు కరెక్ట్గానే ఉన్నారు. కానీ డ్యామేజ్ జరుగుతోంది, మనకు తెలియకుండా టీడీపీకి డ్యామేజ్ జరగడం వల్ల రేపొద్దున మీరు ఎలక్షన్కి వెళ్ళే టైంకి జరగరాని అతిపెద్ద ఘోరమైన తప్పు జరిగిపోతుంది. వీడు చాలా పెద్ద డ్యామేజ్ చేస్తాడు. వీడి నోటికి అడ్డు అదుపు ఉండదు, అడ్డదిడ్డంగా ఎవరు ఏంటంటే అడ్డదిడ్డంగా మాట్లాడేస్తాడు. దానివల్ల టీడీపీకి జనాల్లో మీకు తెలియకుండా నెగిటివ్ ఇండికేషన్ వెళ్తుంది. ఇది నేను చెప్తున్నది. సో ఆ నెగిటివ్ ఇండికేషన్ లేకుండా తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అవసరమైతే వీడి ప్లేస్లో ఎవరినో పెట్టి, ఎంతోమంది ఉన్నారు స్పోక్స్ పర్సన్స్, ఇడే కావాలన్నా మనకు, అవునా కదా? ఖచ్చితంగా టీడీపీకి విపరీతమైన డ్యామేజ్ చేస్తున్నాడు మీకు తెలియకుండా. ఆ విషయంలో లోకేష్ గారు కేర్ తీసుకుంటే టీడీపీకి మంచిదే, టీడీపీ శ్రేణులకు మంచిదే, టీడీపీ నాయకులు మంచిదే, ఎస్పెషల్లీ చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి మంచిది. ఈ విషయంలో ఒక జన సైనికుడిగా కూటమి బాగుండాలి, కూటమి కలిసి ఉండి ప్రభుత్వం పచ్చగా ఉంటే ఆంధ్రప్రదేశ్ సక్సెస్ఫుల్గా మనం అనుకున్నవి డెవలప్మెంట్స్ చేసి ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి చేసే ప్రాసెస్ను ప్లాన్ చేయొచ్చు అనేది నా ఇంటెన్షన్. సో దయచేసి ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కేర్ తీసుకోవాలి. ఈ గాడిద కొడుక్కి అంత ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసి ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడడం వల్ల వాడికి నష్టం లేదు, కానీ ఖచ్చితంగా టీడీపీకి నష్టం. Thank you so much and love you all. Me MLA Varanasi Surya. Thank you.